హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా అక్క అయితే నాటు కోడి పెట్టింది, నాటుకోడి గుడ్లు పిల్లలు చేయడానికి. చూడండి ఎలా పెడుతుందో. మా మాయ అయితే నీ చెయ్యి బాగుంటుంది పెట్టు నువ్వు అని అన్నారు. చూడండి ఎలా పెడుతుందో. మీరు కూడా పెట్టుకోవాలంటే మా వీడియోని చూసి పెట్టుకోండి. చూడండి ఎలా పెడుతుందో. ఫస్ట్ గమెలితో ఇసుక తీసుకుంది. ఇసుక తీసుకొని కోడి బొట్ట తెచ్చింది. కోడిని తీయడానికి గుడ్లు తెస్తుంది చూడండి. ఇప్పుడు ఆ గుడ్లు అందులో పెట్టుకొని చూడండి ఎలా చేస్తుందో. ఇదిగోండి పిల్లలు పెట్టే కోడిగుడ్లు అవి. చూడండి ఎలా పెడుతుందో. అవి పిల్లలు వచ్చాక నెక్స్ట్ వీడియోలో మీకు పిల్లల్ని చూపిస్తాం చూడండి. చూడండి కోడి అండి అది. ఆ కోడి గుడ్లు పెట్టింది, అవి పొడిచేస్తుంది చూడండి ఆ కోడి. ఇదిగోండి నాటుకోడి గుడ్లు అలా పెట్టుకోవాలి. గుడ్లు అలా పెట్టుకోవాలి. గుడ్లు అలా పెట్టుకున్న తర్వాత కోడిని అటు మీద పెట్టాలి. అప్పుడు పిల్లలు అవుతాయి అవి. అలా పెట్టుకోవాలి చూడండి. ఇప్పుడు కోడిని పెడుతున్నారు చూడండి. అదిగోండి చూడండి ఎలా పెడుతుందో మా అక్క. పొడిచేస్తుంది చూడండి ఆ కోడి. చూడండి ఎలా పెట్టిందో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Okay, bye.